అంత అంటే కొన్ని సమయాల్లో క్షమించగలుగుతాం, కొన్ని సమయాల్లో క్షమించలేకపోతాం. అలాగే దేవుడు అందు గురించే 1, 2, 3 మాటలు ఇతరుల కోసమని, 4, 5 మాటలు తన కోసం. ఎందుకంటే తన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో అది సమాప్తం చేయటానికి, ఆ తర్వాత తండ్రికి తన ఆత్మను అప్పగించుకోవడానికి 6, 7 మాటలు మాట్లాడాడు. అయితే యేసుప్రభు చనిపోయినప్పుడు చాలామంది ఉన్నారు. అంటే యేసుప్రభు గారికి కూడా తన కుటుంబం ఉంది. ఆయన చనిపోయినప్పటికీ తన తండ్రి లేడు. అప్పటికే తండ్రి యోసేపు గారు చనిపోయారు, తల్లి ఒకరితే ఉంది. అయితే తనతో కూడా కొంతమంది, అంటే యేసుప్రభు 12 శిష్యుల మందిని ఏర్పరచుకున్నారు. కానీ ఆయన శిలువ మరణం పొందుకునేటప్పటికి ఎవరి మటుకు అలా పరారైపోయారు. ఎందుకంటే భయపడిపోయారు. ఆ రోజుల్లో యేసుప్రభుకు వచ్చిన హింసను, సిలువను చూసి ఎవరి మట్టికి వాళ్ళు పారిపోయారు. కానీ కొంతమంది స్త్రీలు మాత్రమే ఆయన వెంబడించారు. దానిలో ఆయన ప్రేమించిన శిష్యుడైన యోహాను కూడా ఆయన మరణము అంటే సిలువ వరకు కూడా ఆయన వెంబడించారు. దానిలో కొంతమంది స్త్రీలు, దానిలో తన తల్లి అయిన మరియ, తన తల్లి సహోదరైన సలోమి, మగ్దలేని మరియ, అలాగా కొంతమంది స్త్రీలు, ఒక నలుగురు స్త్రీలు, యోహాను అనే తన ప్రియ శిష్యుడు కూడా ఆయన వెంబడించారు. కానీ వాళ్ళందరూ దూరాన్ని నుండి చూస్తున్నారనమాట. అంటే ఎవరు కూడా అంత దగ్గరగా రావడానికి సాహసం చేయలేకపోయారు. అలాంటి టైంలో అంటే యేసుప్రభుకి ఆయన కుటుంబం ఉందని చెప్పాను కదా. దానిలో మార్కు సువార్త 15:40 చూసుకుందాం.
వారిలో మగ్దలేనే మరియయు, చిన్న యాకోబు, యోసేపు వారి తల్లియైన మరియయు, సలోమియు ఉండిరి. ఆయన గలిలయలో ఉన్నప్పుడు వీరాయనను వెంబడించిరి. ఆయనకు పరిచారం చేసిన వారు వీరు కాక ఆయనతో యెరూషలేమునకు వచ్చిన ఇతర స్త్రీలు అనేకులు వారిలో ఉండిరి.
అంటే ఆయనతో పాటు చాలామంది ఆయనతో పాటు ఉన్నారన్నమాట. అయితే సిలువ యొద్ద ఉన్న వారిలో మరియా మొదట తన తల్లి, ఎందుకంటే తన తల్లి అంటే తన ప్రవచన ప్రకారంగా వచ్చాడని తెలుసు. అయినా తన హృదయంలో తినకొరకు ఏం మాట్లాడారో సుమెయోను మనం చెప్పుకొచ్చారు కదా, సుమెయోను మాట్లాడతాడు, అమ్మా నీ హృదయంలో ఖడ్గం దూసిపడిపోతుందని. ఇవన్నీ కూడా తన హృదయంలో భద్రం చేసుకుంది. కాబట్టి ఆ సిలువ దగ్గరకు వచ్చినప్పుడు మరియా ఏడుస్తుంది అనమాట. అంటే తన హృదయం ఎంత గాయంతో, అంటే ఏ తల్లి తల్లి దగ్గర బిడ్డలు కొడుతుంటే ఎవరైనా ఊరుకోగలుగుతారా?
ఎవరూ ఉండలేరు. ఎందుకంటే తన కొట్టే ముందు తన తల్లైనా తండ్రైనా కొట్టించుకుంటారు, కానీ తన బిడ్డను అసలు ఎవరు కొట్టనివ్వరు. ఏదన్నా ఎవరన్నా ఒకవేళ చిన్న పొరపాటు చేసిన కొట్టినా ఊరుకోరు. ఎందుకంటే ఎందుకు కొట్టారు మా అబ్బాయిని, ఎందుకు కొట్టారు అనేసి వెంటనే గొడవడతారు. ఎందుకంటే అది సాహసించలేరు. అంటే ఎవరు కొట్టడానికి అప్పగించడానికి ఎవరు ఇష్టపడలేరు. అలాంటిది తన ఎదురుగుండేనే తన బిడ్డను అలా కొడతా ఉంటే చూస్తుంటే తన హృదయాన్ని ఎంత గాయం ఉంటుందో. అలాంటి గాయాల నుండి మరియా తన అంటే యేసుప్రభు సిలువ వేసే వరకు కూడా అంతవరకు తను వెంబడిస్తూనే ఉంది మరియా. అలాంటప్పుడు అంటే యేసుప్రభు అంటే ఒక పక్కనే తన తండ్రి బాధ్యత నిర్వర్తించాలి. ఎలాగంటే ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, ఆయన పరిశుద్ధుడు, పరలోకంలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని రెండు రెక్కలతో కళ్ళు, రెండు రెక్కలతో కాళ్ళను కప్పుకొనుచు గాన ప్రతిగానములతో ఉన్న స్తుతింపబడుచున్న దేవుడు ఈ లోకానికి మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. అలాంటి దేవుడు ఈ లోకంలో విడిచిపెట్టి అంటే ఒక తన కుమారుని ఈ లోకంలో క్రయధనముగా ఇచ్చేసాడు. అలాంటప్పుడు దేవుడు అంటే తన్ని ఎక్కువగా ప్రేమించిన కుమారుని ఈ లోకానికి అర్పణగా ఇచ్చేసాడు. అలాంటి దేవుణ్ణి సిలువపై చూస్తూ అంటే ఒక పక్కన తండ్రి యొక్క బాధ్యతను నెరవేర్చాలి, ఒక పక్కన తల్లి ఏడుస్తూ ఉంటే కూడా తన బాధ్యతను దేవుడు నిర్వర్తించాడు. అంటే ఒక్కోసారి మన కష్టంలో అంటే ఇంకో రెండోది ఆలోచించలేము. ఒక సమస్య వచ్చినా ఒక బాధ వచ్చినా ఎవరి గురించి ఆలోచించలేము. ఎందుకంటే అది మనకి ఎక్కువైపోతుంది. మన కష్టమే మనకి ఎక్కువ, మన ఆలోచన మన బాధ మనకి ఎక్కువ. అలాంటిది యేసుప్రభు తన తల్లి గురించి ఆలోచిస్తున్నాడు. అంటే ఒక పక్కన తండ్రి బాధ్యత నిర్వర్తిస్తున్నాడు. అంటే తను ఈ లోకానికి ఎందుకు పంపించాడో ఆ బాధ్యతని సంపూర్ణంగా నెరవేరుస్తున్నాడు. ఎందుకంటే సిలువ మరణానికి ఆయన్ని అప్పగించుకున్నాడు. ఎందుకంటే ఎవరు ఆయన్ని మరణానికి చేయలేరు. అందు గురించి అంటే గుడ్ ఫ్రైడే అంటే మరణానికి మరణము అని పెట్టారు ఎవరు. అంటే ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ అంటాడు. అంటే మరణపు ముళ్ళును విరిచాడు దేవుడు. అంటే మరణానికే మరణం ఇది. అంటే ఎవరు వచ్చారు, ఎవరు అంటారు అంతకుముందు అన్నారు సాయిబాబా పెడితే లేచిపోతాడు అన్నారు, లేగలేరు ఎవరను. అంటే యేసుప్రభు ఒక్కడే పునరుద్ధానుడు. ఆయనే ప్రాణం పెట్టాడు, ఆయనే తిరిగి తీసుకున్నాడు. ఆయనకి మాత్రమే ఆ అధికారం ఉంది. కాబట్టి తండ్రి యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా ఆయన సంపూర్ణంగా నెరవేర్చాడు. ఓ పక్కన తన తల్లి యొక్క బాధ్యతలను నెరవేర్చారు. అంటే ఈ రోజుల్లో అంటే పిల్లలు తల్లిదండ్రుల బాధ్యతలు నెరవేర్చలేకపోతున్నారు. అంటే అంత నిన్న ఒకటి చూశాను నేను, ఏంటంటే ఒక చిన్న అమ్మాయి, ఇంగ్లీష్ మీడియం అమ్మాయి, మీ మమ్మీకి ఏమి ఇష్టమో రాయమని చెప్పారు. అంటే వాళ్ళ అమ్మకి ఏమేమి ఇష్టమో అన్నీ రాసింది. ఇష్టం లేని కూడా రాయమన్నారు. ఏమని రాసిందంటే మా గ్రాండ్ మా గ్రాండ్ ఫాదర్ అంటే మా నాన్నమ్మ తాతయ్యలు అంటే మా అమ్మకి ఇష్టం ఉండదని రాసింది. అది ఓ వైరల్ అయిపోతుంది. అంటే ఏమి ఇష్టం లేదు? తల్లిదండ్రులు ఇష్టం లేదు. ఏమి ఇష్టం లేదు అలాగన్నమాట. అంటే అందు గురించే తల్లిదండ్రుల గురించి మొదటే రాయించాడు దేవుడు. నిర్గమకాండం 20 అధ్యాయంలో ఆజ్ఞల్లో పెట్టించాడు. నీ తల్లిని నీ దీర్ఘాయుష్మంతుడన్నట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించము, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు. ఎవరిని ప్రేమించాలి? మొదట నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి పూర్ణ హృదయంతో. ఆ తర్వాత నీ తల్లిదండ్రులే నువ్వు కనపరచాలన్నాడు. అందు గురించి అన్నాడు. ఆ తర్వాత యేసుప్రభు లోకంకి వచ్చినప్పుడు ఎవడైనా తన తండ్రికి ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు అది దేవార్పితం అని చెప్పాడంట. ఎందుకు అంటే దేవుడికనే ఇస్తాను కానీ తల్లికి తండ్రికి ఇవ్వక ఇష్టం లేదు. అందు గురించి ఎఫెసీలు అంటాడన్నమాట. ఎఫెసీ 6 అధ్యాయంలో 6 ఫస్ట్ 2.
పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
మొదటిది ఏంటి? పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఇది ధర్మమే. అంటే ఇది ధర్మం, నువ్వు దాన్ని అతిక్రమిస్తే పాపమే. తల్లిదండ్రులు కూడిన ఆజ్ఞలలో మొదటిదని చెప్పు. నీకు మేలు కలగాలంటే ఈ లోకంలో తల్లిదండ్రులని సన్మానించాలన్నాడు. మొన్న ఒకటి పెట్టారు, అది కూడా వైరల్ అయింది. ఏంటంటే ఒక వయసు వచ్చిన తల్లిదండ్రులు అంటే ఒకవేళ ఇక్కడ అందరు ఉద్యోగస్తులు కాబట్టి అంత తెలియకపోవచ్చు, కానీ పల్లెటూరులో తల్లిదండ్రులు అంటే వాళ్ళు కష్టపడి చదివిస్తారు, వృద్ధాప్యంలో ఉంటారు. కానీ వీళ్ళు మంచి మంచి బట్టలు వేసుకుంటారు. కానీ ఏనాడైనా తల్లిదండ్రులకు వెళ్ళి నాన్న ఈ మంచి బట్టలను వేసుకోమని చెప్పగలిగారా ఎవరైనా అని పెట్టారు. నిజమే కదా. మరి తల్లిదండ్రులు అంత కష్టపడి మనకి ఉన్నత స్థితి ఇచ్చారంటే ఆ తల్లిదండ్రులకు మనము ఎలా జ్ఞాపకం చేసుకోవాలి? వాళ్ళకి ఏది ఇష్టమో మనం గ్రహించగలుగుతున్నామా? అది యేసుప్రభు ఆ శిలువ మరణములో కూడా ఆయన చనిపోతూ, అంటే తన అన్న చెల్లెలు అక్క చెల్లెలు అంటే అప్పటికే తండ్రి చనిపోయాడు, తన ప్రేమించిన శిష్యుడికి తన తల్లి బాధ్యతను అప్పగించాడు. ఎందుకంటే తను ఇంకా బ్రతుకుతుంది కాబట్టి, తను ఎవరు ప్రాణంగా చూసుకుంటారు, తన్ని ఎవరు ప్రేమిస్తారని ఆలోచించాడు కాబట్టి దేవుడు ఆ సమయంలో తన ప్రేమించిన శిష్యుడికి ఈ తన తల్లిని అప్పగించాడు. ఎందుకంటే అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిదంట.
ఈ ఆజ్ఞను అంటే కొంతమంది నెరవేరుస్తారు, కానీ దేవుడు ఎందుకంటే మరొక్కసారి తన బాధ్యతను ఈ 7 మాటల్లో అది పెట్టాడంటే అది కూడా మనం నెరవేర్చవలసిందనేసి. అంటే 7 మాటల్లో కూడా ఈ 2000 సంవత్సరాల నుంచి ప్రపంచమంతా తిరుగుతున్నాయి. ఇదే మాటలు తప్పకుండా ఈరోజు ప్రపంచమంతా జ్ఞాపకం చేసుకుంటాయి. ఎవ్వరూ జ్ఞాపకం చేసుకుంటారు, ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకుంటారు. అలాంటప్పుడు మరి ఇంతగా వింటున్న మనం కూడా తల్లిదండ్రుల్ని ఎలా ప్రేమిస్తున్నాం, ఎలా గౌరవిస్తున్నాము, ఎలా సన్మానిస్తున్నాము అన్నది కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. అందు గురించి ఒక్కొక్కరు ఏంటంటే మనం ఒక పాస్టర్ గారు, నేను మన పెళ్ళికి వెళ్ళినప్పుడు ఒక మాట చెప్పారు, దాని కింద ఉంటుంది అన్నమాట. 31వ వచనం ఎఫెసీ 5:31 చదువుదాం.
ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏకశరీరమగుదురు. ఈ మర్మము గొప్పది.
అయితే ఏంటంటే ఇప్పుడు ఏంటంటే క్రైస్తవులు కూడా ఎలాగంటే తన తల్లిని తండ్రిని విడిచి భార్యని హత్తుకోమన్నాడు. అంటే విడిచిపెట్టేయటం, విడిచి అంటే దేవుడే చెప్పాడు కదా అన్న ఒక ఆలోచన. అంటే దానికి ఒక ఉదాహరణ చెప్పారు పాస్టర్ గారు. ఎలాగంటే మనం చెప్పులు వేసుకుంటాము, ఎప్పుడు విడిచిపెడతాం? ఏదో లోపలికి వచ్చినప్పుడు విడిచిపెడతాం, మళ్ళీ తప్పకుండా వేసుకోవాలి చెప్పులు. ఎవరు చెప్పులు లేకుండా నడరు. అంటే కొద్దిసేపు మాత్రమే విడిచిపెట్టడం అన్నది అనేసి లైఫ్ లాంగ్ విడిచిపెట్టమని దేవుడు చెప్పలేదంట. అది చెప్పులు కొంతసేపు మాత్రమే విడిచిపెడతాము, ఆ తర్వాత మరలా దాన్ని వేసుకుంటాము. అలాగే కొన్ని పరిస్థితులు విడిచిపెట్టొచ్చేమో ఎక్కడన్నా దూరంగా ఉన్నటప్పుడు, కానీ తప్పకుండా తన తల్లిని తండ్రిని కూడా తప్పకుండా సన్మానించి గౌరవించి తప్పనిసరిగా చూడాలి. అందు గురించి మత్తయి 15:4 అధ్యాయంలో అంటాడు,
తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను.
ఏం చేయాలంట? తల్లిదండ్రులు ఘనపరచకపోతే మరణం పొందుతాడని చెప్పాడు. ఇవన్నీ ఎవరు చెప్పారు? యేసుప్రభే చెప్పారు. తన తన అంటే క్రొత్త నిబంధన యేసుప్రభు వచ్చిన తర్వాత వచ్చింది కాబట్టి ఇది మత్తయి సువార్త ఇటు అపోస్తలుడైన పౌలు కాదు. అయితే ఏంటంటే తల్లిదండ్రులు ఘనపరచాలి, ఘనపరచలేనుడంట మరణం పొందుతాడంట. తన తండ్రినైనను దూషించేవాడు తప్పక మరణం పొందవలనని దేవుడు సెలవిచ్చాను. ఎలాగంట? ఎవరైతే తల్లిదండ్రులని ఘనపరచరో వాళ్ళని దూషిస్తున్నారు. ఇప్పుడు చాలామంది మనం ఇప్పుడు ఎక్కువ వైరల్ అవుతున్నాయి యూట్యూబ్ వచ్చేసి కాడి నుంచి ఒక చాలామంది తల్లిదండ్రులు కొట్టడము అవన్నీ చూస్తుంటే తల్లిదండ్రులు తీసుకెళ్ళి బయట వదిలేయటము ఎన్నెన్నో చూసినప్పుడు ఏంటి సమాజం ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎక్కడ మానవత్వం ఏదో అంటారు, అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు మానవత్వం మంట కలిసిపోయింది అనేసి.
అంటే అవన్నీ పడతా ఉంటాడు. అంటే టీవీలో కూడా చెప్తూ ఉంటాడు. అంటే అలాంటివన్నీ విన్నటప్పుడు హృదయం వేదన వస్తుంది. అంటే మనల్ని చూడు, ప్రతి అంటే ఒక తన పిల్లల్ని చూసుకున్నప్పుడు వాళ్ళకి జ్వరం వస్తే రాత్రంతా అలా ఉండిపోతారంట తల్లి. అయితే మరి వాళ్ళకు వచ్చినప్పుడు వీళ్ళు ఒక తల్లి 10 మంది పిల్లల్ని పెంచుతుందంట, కానీ 10 మంది పిల్లలు ఒక తల్లిని పెంచలేకపోతున్నారు. నేటి దినాలు అవే. ఎక్కడ చూసినా ఫేస్బుక్లో యూట్యూబ్లో కాదు, ఎక్కడో దిక్కున ఏదో వార్త, తల్లిదండ్రులు కొట్టటము, చూడలేకపోవటం, వాళ్ళని దూషించటం, వాళ్ళు మనకి ఏమి సంపాదించి ఇవ్వలేదని దూషించటం, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని దేవుడు ఏం చేశాడంటే ముందుగానే తన తల్లి కొరకు అంటే ఆ సమయంలో అసలు అంటే అక్కర్లేదు ఆ బాధలు, ఆయన ఏదో మాట్లాడేయవచ్చు. కానీ 7 మాటలు ఈ ప్రజలకు అవసరమైనవే మాట్లాడాడు దేవుడు. అంటే ఏదో మాట్లాడేయవచ్చు, అంటే ఈ బాధ నేను తండ్రి నాకు అప్పగించి నేను నెరవేర్చిపోతున్నాను అని ఏదో అనేయచ్చు. ఇప్పుడు మనం ఉన్నామనుకో, ఏదో కష్టంలో ఏదో మాట అనేస్తూ ఉంటాం. కానీ దేవుడు అలా చేయలేదు. ఈ ప్రజలకి ఏమి అవసరము అందు గురించి ఈ వాక్యము ఎంత విలువ, ఎందుకంటే ఈ 7 మాటలు ప్రపంచమంతా తిరుగుతున్నాయి. ఇది ఎంతోమంది మారటానికి అవకాశము. ఇందాక చెప్పారు క్షమాపణ, ఇవన్నీ కూడా మనకు అవసరం కాబట్టి కరెక్ట్గా ఏం అవసరం అయ్యో మాట్లాడాడు దేవుడు. అంటే తల్లిదండ్రుల బాధ్యత కూడా మనకు ఉందని, వదిలేయమని కాదు అక్కడ, అంటే వదిలేయమని కాదు అక్కడ, తప్పకుండా ఆ బాధ్యతలు మనం నెరవేర్చాలన్నమాట. మరలా